Right now, shall we receive Jesus in our heart
ఇప్పుడే మనం యేసును మన హృదయములలోనికి స్వీకరించుదామా?
and receive his mighty blessings upon our life?
ఆయన బలమైన ఆశీర్వాదములను మన జీవితం మీదకు స్వీకరిద్దామా?
Thank him for he has chosen you, my friend.
ఆయన స్నేహితులారా, మిమ్మల్ని ఎంపిక చేసుకున్నందుకై ఆయనకు మీరు వందనాలు చెల్లించండి.
Thank him for he's come to bless you abundantly.
అత్యంత సమృద్ధిగా మిమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు ఆయనకి వందనములు చెప్పండి.
Jesus has come to love you.
యేసు మిమ్మల్ని ప్రేమించుటకే వచ్చి ఉన్నారు.
The Holy Spirit is here.
పరిశుద్ధాత్ముడు ఇక్కడ ఉండి ఉన్నారు.
Open your heart.
మీ హృదయములను తెరవండి.
Cry for him.
ఆయన కోసం మొర్రపెట్టండి.
He'll fill you.
ఆయన మిమ్మల్ని నింపును.
It doesn't matter who you are.
మీరు ఎవరైనాను సరే పర్వాలేదు.
It doesn't matter what you have gone through.
ఎటువంటి స్థితిగతుల గుండా మీరు వెళ్ళి ఉన్నను పర్వాలేదు.
Doesn't matter what weakness you have.
ఎటువంటి బలహీనత ఉన్నప్పటికీ పర్వాలేదు.
It doesn't matter the sorrows you're carrying.
మీరు మోయిచున్న భారములు విచారములు ఏవైనాను పర్వాలేదు.
It doesn't matter the sins you have committed against him.
మీరు ఆయనకి విరోధముగా చేసి ఉన్న పాపములు ఏ రీతిగా ఉండి ఉన్నను సరే పర్వాలేదు.
It matters that you give your heart to Jesus.
మీరు మీ హృదయాన్ని యేసుకు సమర్పించారా లేదా అన్నదే ప్రాముఖ్యము.
It matters that he has chosen you.
ఆయన మిమ్మల్ని ఏర్పరచుకొని ఉన్నారు అన్నదే ప్రాముఖ్యము.
Above all things,
వీటన్నిటికంటే మిన్నగా
he has chosen you, my
ఆయన మిమ్మల్ని ఎన్నుకున్నారు స్నేహితులారా.
a life with Jesus.
యేసుతో కూడిన జీవితము.
He's crowning you with every blessing,
ఆయన ప్రతి ఆశీర్వాదమును కిరీటముగా అనుగ్రహిస్తున్నారు.
with answers to your prayer.
మీ ప్రార్థనలకు జవాబుల ద్వారా వర్ధిల్లింప చేయండి.
Multiply, increase, and bear fruit for Jesus.
ఇంకను వృద్ధి చెందండి. యేసు కొరకై మరింకను ఫలించుచూ ఉండండి.
Give them the power to serve, Lord.
ప్రభువా, నిన్ను సేవించే శక్తిని వారికి అనుగ్రహించండి.
The gifts of the Holy Spirit,
పరిశుద్ధ ఆత్మకృప వరములు,
the gift of working miracles,
అద్భుత కార్యములు చేయు వరము, స్వస్థపరచు వరములు, విశ్వాసమనే వరము, ప్రవచనమనే వరము,
the gifts of healing, the gift of faith, the gift of prophecy. All these gifts of power.
ఈ వరములన్నీ కూడా శక్తి వరములయ్యున్నవి.
Fill your children.
నీ బిడ్డలను మీరు నింపండి ప్రభువా.
Holy Spirit, fill your children
పరిశుద్ధ ఆత్మ మీ బిడ్డలను మీరు నింపండి.
as they're giving their life to serve you, Lord.
వారు వారి జీవితమును మిమ్మల్ని సేవించడానికి సమర్పించుచుండగా తండ్రి, వారిని మీరు వినియోగించుకొనండి.
Use them, Father. Let them be signs and wonder.
వారు సూచన వలె అద్భుత కార్యముల వలె ఉండాలి.
Like Peter, let their shadow bring healing.
పేతురు వలెనే వారి యొక్క నీడ స్వస్థతను తీసుకుని రావాలి.
Like your touch, Lord.
ప్రభువా, మీ యొక్క స్పర్శ వలనే ఒక్క మాట, ఒక్క స్పర్శ
One word, one touch, full of the love of Jesus.
యేసు ప్రేమ చేత నింపబడి ఉండాలి.
Release the people.
ప్రజలకు విడుదల అనుగ్రహించండి.
Heal the land.
దేశమును మీరు స్వస్థపరచండి.
Give your children such power to be a witness.
మీ బిడ్డలకు అలాగున సాక్షులుగా ఉండడానికి తగినంత శక్తిని అనుగ్రహించండి.
Let them be a blessing, Lord.
వారు దీవెనకరముగా ఉండాలి ప్రభు.
Let them be a blessing, Lord.
వారు దీవెనకరముగా ఉండాలి.
We thank you, Jesus.
మీకు వందనములు చెల్లిస్తున్నాం యేసయ్యా.
Oh, Oh, our sweet Jesus, our loving Father,
ఎంతో మధురమైన Yesu, అత్యంత ప్రియమైన తండ్రి,
our best friend, Holy Spirit.
మా యొక్క శ్రేష్ఠ స్నేహితుడా, పరిశుద్ధ ఆత్ముడా, మిమ్మల్ని ప్రేమిస్తున్నాం ప్రభువా.
We love you, Lord.